Welcome to Waves Media Telugu. శ్రీశైలం తొమ్మిదవ వార్డులోని మోందా తుఫాను వల్ల వర్ష ప్రభావంతో గుంతల నిండి తొమ్మిదవ వార్డులోని ఇండ్లు దుకాణాలలోకి అర్ధరాత్రి నుండి నీళ్లలోని ఇండ్లు దుకాణాలు. శ్రీశైలం కొత్తపేట కాలనీ ఎనిమిది తొమ్మిది వార్డులోని పరిస్థితి. స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి వేడుకుంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని. ఇక్కడ కాలువలోని మ్యాన్ హోల్స్ వర్షం నీరు పోయేలాగా కాలువలు, మురుగునీరు పైపులు గొట్టాలు వేపించి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా మా యొక్క సమస్యను పరిష్కరించమని అధికారులను, స్థానిక కూటమి నాయకులను ఎమ్మెల్యే బుడ్డా రాజ్ రాజన్నని వేడుకుంటున్న ప్రజలు.
వీడియో కూడా తీస్తున్నా. వీడియో రెండు తీస్తున్నా.